నిజంగా నా పని అయిపోయింది. మునుగోడు ప్రజలు ఇచ్చే తీర్పుతోటి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఉండదని చెప్పి అర్థమైపోయింది. ఎన్ని సర్వేలు చేయించినా రోజు రోజుకి trs గ్రాఫ్ పెరుగుతుంది, rajagopal reddy గ్రాఫ్ తగ్గుతుంది. అన్ని రకాల సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి. నిజంగా నా పని అయిపోయింది. మునుగోడు ప్రజలు ఇచ్చే తీర్పుతోటి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఉండదని చెప్పి అర్థమైపోయింది. ఎన్ని సర్వేలు చేయించినా రోజు రోజుకి trs గ్రాఫ్ పెరుగుతుంది, rajagopal reddy గ్రాఫ్ తగ్గుతుంది. అన్ని రకాల సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.